రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖు నుండి ముప్పయ తారీఖు వరకు మీనరాశి ఫలితాలు ఈ మీనరాశి ఫలితాలు ఏమిటంటే మీనరాశికి సంవత్సరం సంవత్సరం నర నుండి ఏలినాడు శని ప్రారంభమైంది శని పూర్తిగా బాగాలేడు ఈ రాశి వాళ్ళు చాలా కష్టపడాల్సిన అవసరం కనపడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్త పడాలి ఈ రాశికి బుధుడు ఒక్కడే తప్పితే ఏ గ్రహం కూడా బాగాలేదు కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం ఈనాడ శనివాళ్ళు ఏమి చేయాలంటే మేము ప్రతినెలా కూడా ఒక దేవత పూజ ఇప్పుడు శనిర్పాశుపతిని చేస్తున్నాము ఇట్లా మంజుర పాశుపదం మహా మహారుద్రం మరి నవనాగుల పూజ మరి సర్ప ఇట్లా రకరకాల పూజలు ఉంటాయి ప్రతి నెలలో కూడా అటువంటి పూజల్లో కలవండి ఎందుకంటే పెద్ద అమౌంట్ కాకుండా మీకు తగినటువంటి అమౌంట్ పెట్టి ఈ మీ గోత్రమాలతో ఇటువంటి పూజలు చేయడానికి మేము ఏర్పాటు చేయబోతున్నాం కాబట్టి ఎవరైనా సరే ఇందులో రాశి వాళ్ళ పరిస్థితి పూర్తిగా బాగాలేదు కాబట్టి రాశే కాకుండా వృషభ తులారాశి వాళ్ళకు కూడా అష్టమ శని అయినాడు అట్లాగే కన్యా మిథున్ రాశి వాళ్ళకి అర్ధాస్తమ శని అయినాడు మిథున్ రాశి వాళ్ళు కానీ మరి తులారాశి వాళ్ళు కానీ మరి మీన మీనరాశి వాళ్ళు కానీ ఏలనాటి శని జరుగుతుంది కాబట్టి ప్రతి వాళ్ళు కూడా తగినటువంటి పూజలు చేసుకోవాలి మీ జాతకం చూపించుకోండి జాతక రీత్యా పూజలు కాక దైవ పూజలు తప్పనిసరిగా చేసుకోవటం అవసరం మరి ప్రత్యేకించి దైవ పూజలు వేద పండితుల చేత ఇటువంటి కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి వాటిల్లో మీరు పాల్గొనండి అందులో మీ రాశికి ఒక్క బుధుడు తప్పితే ఏడు గ్రహాలు బాగాలేవు కాబట్టి అన్ని గ్రహాలకు కూడా నూట లక్షా ఇరవై వేలు జపమంటారు అటువంటి జపం చేయించుకొని హోమం చేయించుకొని ఆ గ్రహాలకి దానం ఇవ్వండి అన్ని విధాలా మీకు బాగుంటుంది స్వస్తి